నిమిత్తం రష్యాకు వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాస్కోకు చేరుకున్నారు. మాస్కో విమానాశ్రయంలో గార్డ్ ఆఫ్ ఆనర్తో మోదీకి ఘన స్వాగతం లభించింది. స్వయంగా ఆ దేశ ఉప ప్రధాని డెనిస్ మాంటురోవ్ మోదీకి ఘన స్వాగతం పలికారు. సైనికుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ప్రధానమంత్రిగా మూడోసారి అధికారం చేపట్టాక మోదీ చేపట్టిన రెండవ విదేశీ పర్యటన ఇది. పర్యటనలో భాగంగా భారత్ రష్యా 22వ శిఖరాగ్ర వార్షిక సదస్సులో ప్రధాని పాల్గొంటారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. వివిధ రంగాల్లో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం చేసుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలపై మోదీ, పుతిన్ చర్చిస్తారు. రష్యాలో నివసిస్తున్న భారతీయ సమాజాన్ని ఉద్దేశించి మోదీ ప్రసంగిస్తారు. అనంతరం మాస్కో నుంచి ప్రధాని ఆస్ట్రియాకు బయలుదేరి వెళ్తారు. 40 ఏళ్ల తర్వాత భారత ప్రధాని ఆస్ట్రియాలో పర్యటించడం విశేషం. కాగా మాస్కోకు బయలుదేరి వెళ్లే ముందు ప్రధానమంత్రి ఎక్స్ వేదికగా స్పందించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో సమావేశమయ్యేందుకు తాను ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్టు తెలిపారు. విద్య, వైద్యం, పెట్టుబడులు, పర్యాటకం, ఇంధనం, వాణిజ్యం తదితర రంగాల్లో గత 10 ఏళ్లలో భారత్ రష్యా సాధించిన సహకారాన్ని వ్యూహాత్మక భాగస్వామ్యం వైపు తీసుకెళ్లేందుకు తమ చర్చలు ఉపయోగపడతాయని ప్రధాని పేర్కొన్నారు. ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై చర్చలతో పాటు స్థిరమైన ప్రాంతీయ భాగస్వామ్యానికి శాంతియుతమైన పరిస్థితులు నెలకొనేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కూడా చర్చించనున్నట్టు ప్రధాని తెలిపారు.